ఇప్పుడు వేదం అంటే మామూలుగా ఈ రోజుల్లో కూడా ఇప్పటికీ ఎవరు ఏదైనా కొత్త ఆవిష్కరణ ఎక్కడి నుంచి వచ్చినప్పటికీ ఇది మా వేదాల్లో ఎప్పుడో ఉంది అనేటటువంటి మాట చాలా సందర్భాల్లో వింటూ ఉంటాం. అంటే మా శాస్త్రాల్లో ఎప్పుడో ఉంది, మా భారతీయులం దీన్ని ఎప్పుడో కనిపెట్టాం, ఎప్పుడో ఉపయోగించాం. గురజాడ వారు కూడా ఇలాగే సార్ అంటే ఎటకారంగా అన్నారు, ఏ ఇది మా వేదాల్లో ఎప్పుడో ఉంది అయ్యా అనే మాటలు చాలా మాట్లాడుతూ ఉంటారు అనే ఉద్దేశంలో. అయితే ఈ వేదాన్ని మనం చరిత్రగా చూడాలా, భవిష్యత్తుగా చూడాలా?
చాలా లోతైన ప్రశ్న వేశారు. వేదములు అనేవి భారతీయులైనటువంటి ఋషులు, ఋషులు అంటే మంత్రద్రష్టలు అని అర్థం. వాళ్ళు ధ్యానం చేస్తుంటే వాళ్ళకు ధ్యానంలో దర్శనమిచ్చినవి. ధ్యానంలో దర్శనమిచ్చిన వాటిలో బహుశా సత్యం ఉంటుంది, కానీ అది సూటిగా అర్థం చేసుకోవడం కష్టమైనటువంటి అంశం ఏమండి. అందుకనే వేదానికి వ్యాఖ్యానాలు చాలా ఉన్నాయి. ఉన్నప్పటికీ ఇంకా దాంట్లో కొన్ని అర్థం కాని అంశాలు ఉన్నాయని పెద్దవాళ్ళు చెప్తారు. మేడం బ్లావట్స్కీ అంది, ఇంకా కొన్ని వేదమంత్రాలకు అర్థం స్పష్టంగా తెలియటం లేదు, ఎందుకంటే ప్రాచీనమైనవి కనుక. ప్రాచీనమైనవి కాదు, ధ్యానంలో దర్శనమిచ్చినవి కనుక. ధ్యానంలో దర్శనమిచ్చినవి అంత సులభమైన భాషలో అర్థం కావు, అది ఇంకో సమస్య ఉంది.